గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ముందుగా వచ్చేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు పనులు, ఈరోజు టిఫిన్లు ఏంటి అన్నది చూసేద్దాము. ఇంకా వీళ్ళందరినీ అడిగితే ఇంకా పెసరట్టు ఉప్మా చేయమన్నారండి. ఇంకా అందుకని ఇంక మార్నింగ్ నేను ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ముందైతే ఇంకా పెసరట్టు ఉప్మా కోసం అయితే ఇంకా అల్లం చట్నీ బాగుంటుంది కదా, అందుకోసం ముందుగా అల్లం చట్నీకి అయితే తాలింపు అయితే ఇంకా రెడీ చేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. పక్కనైతే చెల్లి అల్లం అయితే చెక్కు తీస్తుందన్నమాట. ఈలోగా ఇవైతే ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తాను. చెల్లి అవి అల్లం ముక్కలు కట్ చేసి ఇవ్వగానే ఇంకా అల్లం వేరేగా వేయిస్తాను. తక్కువైతే అన్నీ కలిపి వేయించేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కనుక దీని తర్వాత అల్లం అయితే వేయిస్తాను. ఇంకా చెల్లి అల్లం ఇవ్వట్లేదు, ఇంకా కట్ చేస్తుంది. ఇంకా అందుకని టైం ఎందుకు వేస్ట్ చేయడం అని అదే కడాయిలో ఇంకా ఉప్మా అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఉప్మా అయితే కొంచెం ఏంటంటే స్మూత్గా ఉండాలి, ఇంకా పెసరట్టు ఉప్మా కదా, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని కొంచెం పల్చగా అయితే ఇంకా ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను. మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా ఆంధ్రా స్పెషల్ అండి పెసరట్టు ఉప్మా, మీకు తెలిసిందే కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అందరూ అన్నారు ఎప్పుడు చూసినా గారెలు పూరి ఇవేనా, ఇంకా పెసరట్టు ఉప్మా కావాలని అందరూ ఇంకా దానికే ఓటు వేశారన్నమాట. ఇంక సరే అని చెప్పేసి ఇంకా నైట్ పెసలన్నీ నానబెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే ఇవన్నీ రెడీ చేసేసాను. అసలు ఆ పండగ పనులు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయండి. ఈ పండగ పనులకి అలిసిపోతున్నాము అసలు, ఇంకా సగం అయిపోతాం అన్నమాట, అంటే సన్నం అయిపోతాం అన్నమాట ఈ పండగ పనులకి ఈ వంటలకి. మళ్ళీ ఆ వండుకున్నవి మళ్ళీ తిన్నప్పటికీ మళ్ళీ లావు అయిపోతాం అన్నమాట. ఇది అందరింట్లో ఉన్నదే. ఇంకా అలా ఉంది మా పరిస్థితి అయితే. ఇంకా వండుకోవడం, తినడం, ఇంక ఇలాగైతే అయిపోతుంది హడావిడిగా. కానీ పిల్లలతో సరదాగా సందడిగా అయితే చాలా బాగుందండి. ఇంకా పండగ వాతావరణం అంటేనే వేరు, అందరితోని సరదాగా. ఇంక ఇక్కడైతే ఉప్మా అయితే తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా టమాటా, కరివేపాకు ఇవన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పెసరట్టు ఉప్మా కదా, మామూలుగా కంటే ఇలా ఇందులో కొంచెం అన్నీ ఎక్కువ వేసుకోవాలి. అసలు ముందైతే ఉప్మా చేసేసానేమో, ఉప్మా చూస్తుంటే నోరు ఊరిపోయింది అన్నమాట. పెసరట్టు వేసే వరకు కూడా ఆగలేదు అన్నంతగా నోరు ఊరిపోయింది. చాలా బాగుంది. నాకైతే ఉప్మా అయితే ఇలా పల్చగా అయితే నాకు చాలా నచ్చుతుంది. ఇవాళ సాఫ్ట్గా ఉంటుంది తినడానికి. ఇంకొక చోట నుంచి వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి పనులు అప్పచెప్తూ ఇక్కడ నేనైతే ఇంకా ఉప్మా తాలింపు పెట్టేస్తున్నాను. చాలా పనులండి, అమ్మో ఎన్ని పనులంటే అందరూ ఇంకా ఇంటికి వస్తే ఎలా ఉంటుంది కదా, జనాలు ఎక్కువ పనులు ఎక్కువ అలాగ అయిపోయింది అనమాట.
ఇంకా అందరూ కలిసి చేసుకుంటే ఏంటంటే ఇంక పని చేసినట్టే అనిపించదు కదా. ఇంక ఇక్కడ ఉప్మా కోసం అయితే ఇంక ఇలాగ వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసేసాను. ఇంకా అలా ఒక కప్పుతో మనం ఉప్మా రవ్వ తీసుకుంటే ఇంకా అది అది ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేయచ్చు. లేదు అంటే ఇంక నాలుగు కప్పులు వేస్తే బాగుంటుంది పల్చగా ఉప్మా వచ్చేసి. ఇంక ఇలాంటి టిఫిన్ చేసేటప్పుడు కొంచెం టైం ఈ రోజైతే ఇంకా దగ్గర దగ్గర పది అయిపోయిందండి ఇవన్నీ రెడీ చేసినప్పటికీ. ఇంకా అక్కడ తాలింపు పెట్టేసాను, ఇంకా అది చల్లారుతూ ఉంటుంది. ఇంక ఉప్మా కూడా తాలింపు పెట్టేస్తే ఇంకా తర్వాత అల్లం ముక్కలు కట్ చేసేసింది చెల్లి, ఇంకా అవి వేయించేస్తాను. ఇంకా అలాగే ఏ టైం కొంచెం టైం ఏది ఉన్నా సరే ఆ టైంకి వేరే ఏదన్నా ఇంకా చే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇదే రెడీ చేయాలి అదే రెడీ చేయాలని కాకుండా ఇంకా అలా రెడీ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా చూడండి ఉప్మా పల్చగా భలే బాగుంటుంది పెసరట్టు ఉప్మా. ఇంక ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంక మధ్యలో అక్కడ వదిలేసి మళ్ళీ వేరే పని పిలిచారని వెళ్ళిపోయాను. నేను ఇక్కడ ఆపలేదు. ఇంక చూసేటప్పటికి మళ్ళీ వచ్చేటప్పటికి అయ్యో ఆన్లోనే ఉందన్నమాట, ఇంక చూసుకోలేదు నేను. ఇక్కడ చూసారా ఉప్మా అయితే భలే పల్చగా ఎంత బాగుంది కదా, ఎంత సాఫ్ట్గా అయితే బాగుంటుంది పెసరట్టు ఉప్మా అయితే. ఇంకా వంటగది అయితే ఇంకా గజిబిజి గందరగోళంగా ఉంది. ఇంకా సరే ఇంక ఇదంతా అయిన తర్వాత ముందు పొద్దున్నే ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఇవన్నీ చేసేటప్పటికి అలాగైతే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ కొంచెం అల్లం అయితే వేయిస్తున్నాను. ఇందాక మరి నేను అల్లం వేయించలేదు కదా, ఆ కడాయిలోనే ఉప్మా చేసేసుకున్నాను. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి చెల్లి కోసేలాగా ఉప్మా వండేసాను కదా. ఇప్పుడైతే అల్లం అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం ఆ పచ్చిదనం పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పక్కన ఈలోగా ఇది ఫ్రై అయ్యేలోగా ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఇది పెసలు నానబెట్టి పెట్టినాను కదా, అదైతే మార్నింగే ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అందులో అయితే సాల్ట్ అయితే కలుపుతున్నాను. కొంచెం ఎక్కువ ఉంది కదా సాల్ట్, సరిపోలేదు అన్నమాట. మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెం వేసాను, సాల్ట్ కొంచెం ఎక్కువనే పట్టింది. మనం రోజు చేసుకునే దానికంటే కొంచెం ఎక్కువైతే సాల్ట్ పడుతుంది కదా, ఎక్కువ ఉంది కదా పిండి, ఇంకా అందుకని ఇంకా అది కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకే పూటకు ఆ పూట వీడియో తీసి అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఒకేసారి పెట్టినా కూడా మీరు చూడలేరు, లెంత్ ఎక్కువైపోద్ది కదా. ఇంకా అక్కడైతే ఇప్పుడైతే ఇంక పెసరట్టు అయితే వేసేస్తున్నాను. ఈ తవ్వ ఇంకా కింద నుంచి అయితే నేను తెచ్చేసుకున్నాను, ఎందుకంటే ఇంకా అమ్మ దగ్గర ఉన్న తవ్వ సరిగా పనిచేయదు, మీకు తెలిసిందే కదా. అందుకే నేనే మా ఇంటి తినేసి తవ్వ కూడా తెచ్చేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే ఇంక పెసరట్టు ఇలా పల్చగా వేసేసుకుని ఇంక దీనికోసం అయితే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా ఇవన్నీ కట్ చేసి ఈయన కట్ చేయమన్నాను. ఈయనైతే కట్ చేసి రెడీ చేసి ఇచ్చేసారు. పాపం అందరూ ఒక్కొక్క పని అయితే చేసి హెల్ప్ చేసి అయితే నాకు ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా అవన్నీ ఇలా వేసేసి ఇంకా పెసరట్టు ఉప్మా గురించి నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు కదా, చాలా బాగుంటుంది. ఇంకా పైన అయితే ఇంకా ఉప్మా అయితే ఇలా వేసేస్తున్నాను అనమాట. అసలు ఇలాగ ఒక్కటి తింటే చాలండి, ఇంక పొట్ట రోజంతా ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు అందరం తినేసాము. తినేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చానేమో, అసలు ఇంకా కదలలేకపోతుందన్నమాట అందరూ. అంత ఫుల్గా పొట్ట ఫుల్ అయిపోయింది. అందరం తినేసి ఒక పక్కనైతే కూర్చున్నాము. ఇంక మధ్యాహ్నం లంచ్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఏం వండుకోవాలి అంటే బాబోయ్ ఫుల్గా ఉంది ఇంకేం వద్దు అంటున్నారు. అంత ఫుల్గా అయితే ఉందన్నమాట. ఎందుకంటే కొంచెం పెసరట్టు మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగానే వేసాను. అదేంటంటే ఇంకా ఒక్కటి తింటే ఫుల్, మరి మధ్యలో మళ్ళీ ఉప్మా వేసాం కదా, మామూలుగా లేదు, చాలా ఫుల్గా ఉందన్నమాట. ఇంకా అందరం కానీ చాలా ఇష్టంగా తిన్నారండి, అందరికీ బాగా నచ్చేసింది. ఇంక దీంట్లో ఇంకా అల్లం చట్నీ మామూలుగా లేదన్నమాట, సూపర్గా ఉంది. చూసారు ఎంత బాగా సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది పెసరట్లు అయితే. ఇంకా పిల్లలైతే వాళ్ళకేమో ప్లెయిన్గా కావాలన్నారు, ఎవరికి ఎలా కావాలో అలా వేసి అయితే ఇంక ఇచ్చేసాను. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయి. ఎంతమందికి ఇలాగా పెసరట్టు ఉప్మా ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇంక ఇంట్లో చాలా ఇష్టపడి అందరూ తిన్న టిఫిన్ ఏంటి ఇష్టంగా తిన్నారంటే ఇదేనండి. అంటే కొంచెం మందికి ఒక టిఫిన్ అది ఇష్టం లేదు ఇది ఇష్టం లేదు అంటారు కదా, కానీ ఈరోజు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. కాకపోతే పిల్లలైతే ఇంకా మధ్యలో ఉప్మా వద్దు అని చెప్పారు, ఉల్లిపాయ అలాంటివి ఏమొద్దు ప్లెయిన్గా కావాలన్నారు. వాళ్ళకి తెలియదు కదా దీని టేస్ట్, తింటేనే కదా తెలుస్తుంది. ఒకసారి ఇలా తింటే బాగుండు పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమందరు, కానీ వాళ్ళు ప్లెయిన్గా వేసేయమన్నారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చక్కగా ఉప్మా చేసుకుని ఉప్మా వేసేసుకుని అల్లం చట్నీ వేసుకుని తిన్నామండి, అదిరిపోయింది. మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా, ఎందుకంటే అంత బాగా వచ్చినాయి పెసరట్లు అయితే. ఇంకా అలా ఒక్కొక్కరికి అలా వేడి వేడిగా వేసి ఇచ్చేసానండి. ఇంకా అందరూ ఒక్క ఏంటి పెసరట్టు మాత్రమే తినగలిగారు. నేను రెండు తింటారా ఎవరన్నా అంటే అస్సలు వద్దు ఒకటే చాలు అన్నారన్నమాట. ఎందుకంటే అంత హెవీగా ఉంది కదా, ఉప్మా కూడా వేసాం కదా, అందుకని అందరికీ హెవీ అయిపోయింది. ఇంకా ఉప్మా వచ్చేసి చాలా సాఫ్ట్గా చేసానేమో, చాలా బాగుంది. ఇంకా అలా తింటుంటే నోట్లో కరిగిపోయింది అన్నమాట, అంత బాగుంది. ఇంకెప్పుడు ఇలా పెసరట్టు చేసుకున్న అల్లం చట్నీ కొంచెం కష్టం అనుకోకుండా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చక్కగా డైజెషన్ అయిపోతుంది.
ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో. అది నేను ఆ గరిటెతోటి ఆ పెసరట్టు అయితే నేను అసలు ఎత్తలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే అంత వెయిట్ ఉంది. ఉప్మాది వేసామేమో చాలా వెయిట్ ఉంది. ఇంకా పెసరట్టు గురించి చెప్పి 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 మీకు నోరు ఊరిస్తున్నానేమో అనిపిస్తుంది. ఈరోజైతే ఇంకా సంక్రాంతికి అయితే వీళ్ళు ఇలా డిసైడ్ చేశారండి పెసరట్టు ఉప్మా చేయమని, అందుకే ఇది చేశాను. లేకపోతే మేము గారెలు వేద్దాం అనుకున్నాము. చెల్లి అయితే గారెలు గారెలు అనేసి అన్నది. ఇంకా మా మరిది గారు అయితే ఇంకెప్పుడు గారెలైనా ఇలాగ పెసరట్టు ఉప్మా బాగుంటుంది అని చెప్పేసి ఆయన అయితే ప్లాన్ చేశారు. కానీ ఎలా ప్లాన్ చేశారో ఏంటో తెలియదు కానీ భలే బాగున్నాయి, అందరికీ నచ్చేసినాయి. అల్లం చట్నీ కూడా చూసేయండి అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇందులో బెల్లం ఇంకా అన్నీ వేసేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఇంకా ఇది మెత్తగా చేసేసుకోవడం. ఇప్పుడైతే ఇప్పుడు అందరికీ పెట్టేసిన తర్వాత అయితే ఇంక ఇప్పుడైతే మేము కూర్చుని అయితే తింటున్నాము. ఇంకా చెల్లి ఇంకా అమ్మ నేను మిగిలిపోయాము. మేము ముగ్గురం అయితే ఇంకా కలిసి తింటున్నాం. టిఫిన్ అయితే అదిరిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మధ్యాహ్నం వీడియోలో ఇక్కడైతే ఇంకా తినేసి కొంచెం సేపు అయితే రిలాక్స్ అవుతున్నాము.
వీడియోలో కలుద్దాం.
ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వంటలు చేసుకోవాలి కదా, అందుకని కాసేపు కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే మాల కడుతుంది. అమ్మకైతే శారీ నేనే తీయించాను. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నాకు ఎల్లో కలర్ ఇష్టం కదా, ఎల్లో అయితే తీయించాను అమ్మకి శారీ. ఇంక ఇది వచ్చేసి ఇంకా బయట పైనుంచి అయితే ఒకసారి మళ్ళీ ముగ్గు చూసేయండి, వీడియో తీసాను పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందో కదా. మధ్యాహ్నం వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.